హాయ్ అండి, welcome to my channel SuRaajan. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ trimester లో నా సిమ్టమ్స్, నా cravings, నేను ఎలా ఉన్నాను, నా కండిషన్ అదంతా చెప్పాను కదండి. ఇప్పుడు నా second trimester లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశాను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. నా సిమ్టమ్స్, నా cravings ఇవన్నీ. ఫస్ట్ trimester లో అసలు నేను walking కూడా చేయలేదండి, చేయొద్దన్నారు. ఎప్పుడైతే second trimester లోకి ఎంటర్ అయ్యానో అప్పటి నుంచి ఎర్లీ మార్నింగ్ వాక్, మళ్ళీ ఈవినింగ్ వాక్ అనేది చేసేవాళ్ళం నేను మా వారు. మేము walking కి వెళ్ళే ప్లేస్లో ఏంటంటే చుట్టూతా పొలాలు ఉండేయండి. ఆ పొలాలు, పంట పొలాలు ఎప్పుడన్నా ఆ పంట అయిపోయి నెక్స్ట్ పంటకి రెడీ అవుతున్నప్పుడు ఆ భూమిని అట్లాగా కొన్ని రోజులు అట్లాగా వదిలేసేవాళ్ళు అనమాట. అప్పుడు చక్కగా చెప్పులు అనేది వేసుకెళ్ళి చెప్పులు తీసేసి walking అనేది చేసుకునేదానండి. ఒకవేళ పంటకి రెడీ చేస్తున్నారు అని తెలిసిపోతుంది కదండి చూడంగానే, అప్పుడు మాత్రం షూ వేసుకుని ఇంకా తార్ రోడ్డు ఉండేది, ఆ తార్ రోడ్ మీద walking అనేది చేసేదాన్ని అనమాట. walking అయ్యాక కొంచెంసేపు సన్లైట్లో అలాగా కూర్చునే వాళ్ళమండి. కూర్చొని ఇంటికి వెళ్ళిన తర్వాత మా వారు లెమన్ హనీ వాటర్ కలిపి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అది తాగిన కొంచెంసేపటికి dry fruits అనేవి తినేదానండి. అవి తినేసిన తర్వాత ఇంకా ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అనేది హెల్తీగా ఉండేటట్లు చూసుకునేదాన్ని. పద్దాక బయట ఫుడ్స్కి అయితే ఎక్కువ అయితే వెళ్ళలేదండి second trimester లో. మ్యాక్సిమం 9 లోపే బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసేసేదాన్ని. తర్వాత కరెక్ట్గా 11కి కోకోనట్ వాటర్ కంపల్సరీ తాగేదానండి. కొన్నిసార్లు మా వారికి వర్క్స్ ఎక్కువ ఉండటం వల్ల హడావుడిగా వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే అన్నం గంజి వార్చేసి కొంచెం సాల్ట్ పెప్పర్ కలుపుకొని లెమన్ స్క్వీజ్ చేసుకొని తాగేదాన్ని, లేకపోతే ఒట్టి సాల్ట్ కలుపుకొని తాగేదానండి. ఇంకా మధ్యాహ్నం భోజనం విషయానికి వస్తే 1 to 2 మధ్యలోనే తినేసేదానండి. curd అసలు తినాలనిపించేది కాదు. వెజిటేబుల్స్ ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని, ఎందుకంటే ఫస్ట్ trimester లో అసలు ఏది తినలేకపోయాను కాబట్టి second trimester అంతా హెల్తీగా చూసుకోవాలని ట్రై చేశానండి. ఇంకా 4:30 5కి ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ ఏదో ఒకటి తినేసేదాన్నండి. తర్వాత చిన్న చిన్న పనులనేవి చేసుకునేదాన్ని. అసలు బట్టల పనే నాకు ఎక్కువ పెద్ద టాస్క్ లాగా అనిపించేదండి. ఆ చిన్న ప్లేస్లో కూర్చొని ఉతకాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించేది. ఈవినింగ్ నుండి ఎక్కువ పనులు చేసుకుంటూ ఉండేదాన్ని, బట్టలు ఉతుక్కుంటూ ఉండేదాన్ని, అక్కడే కూర్చొని వంట పని చేసుకునేదాన్ని. చక్కగా అన్ని పనులు ముగించుకొని మా వారు వచ్చే టయానికి రెడీగా ఉండేదాన్నండి. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం మా వారు నేను కలిసి walking కి వెళ్ళాలని. మ్యాక్సిమం నైట్ 7 లోపే భోజనం అయితే కంప్లీట్ అయ్యేదండి నాది.
ఆ భోజనం కంప్లీట్ అయిన ఒక గంట తర్వాత అయితే walking అయితే నేను మా వారు వెళ్ళేవాళ్ళం. మ్యాక్సిమం నా second trimester routine అంతా ఇట్లానే జరిగిందండి. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ చక్కగా బాగుండేదండి ఆ ఫీల్. ఇద్దరం కలిసి walking కి వెళ్ళి వస్తూ ఉంటే మార్నింగ్ ఈవినింగ్. నా second trimester వచ్చేసరికి నా అన్న వదినలకి ఒక కుట్టి పాప అయితే పుట్టిందండి, రియాన్షిక.
రియాన్షికకి ఇప్పుడు 13 మంత్స్ అండి. పుట్టినప్పుడు భలే ఉందండి. నిదానంగా పెరుగుతూ పెరుగుతూ ఉంటే ఫేస్లో ప్రతి మంత్ మార్పులు అయితే వస్తూ ఉన్నాయండి.
4 నిండిపోతున్నాయి కదా, బేబీ మూమెంట్స్ ఏమైనా తెలుస్తున్నాయా, కడుపులో ఏమైనా కదులుతున్నాయా అని చాలామంది అడిగేవాళ్ళండి. ఆఖరికి డాక్టర్ కూడా అడిగేవాళ్ళు అనమాట. తెలియట్లేదు మేడం నాకు అంటే, గమనించుకుంటూ ఉండాలమ్మా తెలుస్తుంది అనేవాళ్ళు. యూట్యూబ్లో వీడియోస్ ఎఫెక్టా లేకపోతే cravings వల్లనో తెలియదు కానీ ఈ చిన్న చేపల కర్రీ అయితే ఓ తెగ తినాలనిపించేదండి. ఎప్పుడూ వండలా, పుట్టి పెరిగిన తర్వాత ఎప్పుడూ తినలేదు. కానీ వాటి మీద ఓ మనసంతా లాగుతూ ఉండేది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర చిన్న చిన్న పోగుల్లాగా పెట్టి అక్కడ అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట. నేను మా వారు వెళ్ళి తీసుకొని వచ్చి, మళ్ళీ మనకి ప్రిపరేషన్ అది ఏది తెలియదు కదా, మళ్ళీ యూట్యూబ్లోనే సెర్చ్ చేసి ఏదో రకరకాలుగా అయితే ప్రయోగం అయితే చేసి ఫుల్గా తిన్నానండి. నాకైతే అది ఎట్లా ఉన్నా కానీ లాగిచ్చేసాను నేను. మా వారైతే తినలేదు. రెండో పూట సాయంత్రం కూడా తినేసాను. తిన్నప్పుడు బాగానే ఉందండి. ఆ 2 డేస్ తర్వాత చూపించింది అనమాట ఎఫెక్ట్. చాతంతా నొప్పి, తర్వాత గ్యాస్ లాగా అనిపించటం, పొట్టంతా ఉబ్బరంగా, పొట్టలో పెయిన్, వామిటింగ్స్, మోషన్స్. నా సిచ్యువేషన్ చూసి మా వారు చాలా బాధపడుతుందని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మెడిసిన్ మెసేజ్ చేస్తామన్నారు, కానీ చేయలేదండి. ఆ నెక్స్ట్ డే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అల్ట్రాసౌండ్ స్కాన్ అయితే చేశారు. మా వారిని కూడా అలౌ చేశారండి. నాకైతే చూపించలేదు కానీ అట్లా స్కాన్ చేస్తున్నప్పుడు మా వారికి చిన్న చిన్న కాళ్ళు, చిన్న చిన్న చేతులు, ఫింగర్స్ అయితే కనిపించాయంటండి. అంతా బాగానే ఉందని వామిటింగ్స్, మోషన్స్ కంట్రోల్ అవటానికి ఎకోనామ్ అనే సాచెట్స్ ఇచ్చి మిగతా నార్మల్ మెడిసిన్స్ అనేవి ఇచ్చారండి. ఇంకా ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అలా ఎర్లీ మార్నింగ్ అనమాట, అలా పడుకున్నాను. పడుకుంటే మా వారు నా belly మీద, పొట్ట మీద చేసారండి. చేసేసరికి ఏదో కదిలినట్టు అనిపించిందంట. నేను చేస్తే అట్లాగే అనిపించిందండి. ఒక చోట నుండి ఇంకో చోటకి వెళ్ళినట్టు, ఒక చేపపిల్ల కదిలినట్టు అనిపించిందండి నాకైతే. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా అనిపిస్తుంది అంటారు కదండి, నాకైతే చేపపిల్లలాగా అనిపించింది అంతే అండి. తర్వాత ఆగస్టు 21 నుండి అయితే పొట్టంతా ఒక సైడ్కి వచ్చేసి లోపల నుంచి బయటికి తోస్తున్నట్టు రౌండ్గా అయిపోయి ఒక 1 మినిట్ 2 మినిట్ అట్లా ఉండి మళ్ళీ నార్మల్ అయిపోయేదండి. అట్లా లోపల నుంచి బయటకు వచ్చినప్పుడు అయితే ఫుల్ పెయిన్ వచ్చేదన్నమాట.
ఆ కండరాలు చుట్టూతా ఉన్న కండరాలన్నీ ఇట్లా లాగేసినట్లు అట్లాగా అనిపించేదండి. పెయిన్ వచ్చినా కానీ ఆ ఫీల్ బాగుండేదండి. బేబీ మనతో ఏదో కమ్యూనికేట్ చేయటానికి ట్రై చేస్తుంది అన్నట్లు నేనైతే ఫీల్ అయ్యేదాన్నండి. టిఫా స్కాన్కి అయితే వెళ్ళామండి. నేను మా వారు 2 డేస్ అయితే తిరిగామండి. ఫస్ట్ టైమే అవ్వలేదు నాకు. రిపోర్ట్స్ అన్నీ మళ్ళీ నార్మల్గా మంచిగానే వచ్చాయండి. ఇంకా సెప్టెంబర్ 2 అయితే ఫస్ట్ ఫస్ట్ బేబీ తంతే ఎట్లా ఉంటుంది అనేది నేను ఎక్స్పీరియన్స్ అయితే చేశానండి. ఆ రోజు ఏంటో కానీ ఫుల్గా బేబీ అయితే యాక్టివ్ మోడ్లోనే ఉంది. పొద్దాక తన్నిన బేబీ తన్నినట్టే ఉందన్నమాట. పొట్ట చుట్టూతా రౌండ్గా తిరగటం, ఒక సైడ్కి వచ్చేయటం, చికెన్ గిల్లాగా అనిపించటం ఒక్కొక్కసారి. ఆహా మూమెంట్స్ అంటే ఎట్లా ఉంటాయి, ఆ బేబీ తంటే బేబీ తన్నితే ఎట్లా ఉంటుందా అనేది ఆ రోజు నాకు ఎక్స్పీరియన్స్ అయిందండి. చాలా బాగుంది ఫీల్, ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నా కానీ. ఇప్పటి వరకు అంతా మంచిగానే ఉంది కదండి. ఇప్పటి నుంచి అసలు కథ మొదలైందండి. walking కి వెళ్ళినప్పుడు అండి, నడుస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఏదో బాల్ లాగా కింద పొత్తి కడుపు కింద అలాగా తగులుతున్నట్టు అనిపించేదండి. బేబీ ఏమైనా కిందకు వస్తుందేమో, బేబీ పొజిషన్ సెట్ చేసుకుంటుందేమో అని మా వారు అనేవాళ్ళు. కిందకు జారుతున్న ఫీల్ అది తెలిసినప్పుడు ఫుల్ పెయిన్ వచ్చేదండి. walking కూడా ఆపేసి అట్లా మా వారిని పట్టుకొని అట్లాగా ఒక 1 మినిట్ అట్లాగా నుంచుంటే మళ్ళీ ఫ్రీ అయిపోయేది ఆ పెయిన్ అంతా. బేబీ కిందకి వెళ్తుంది, పొజిషన్ సెట్ చేసుకుంటుంది అని మాలో మేము అనుకొని సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటే అసలు ఆ పెయిన్ కూడా అంత ఇబ్బందిగా అయితే నాకైతే అనిపించలేదండి. ఆ తర్వాత 2 డేస్ తర్వాత నుండి sciatica మొదలైందండి. ఇవి సరిపోనట్టు నైట్ టైం పడుకున్నప్పుడు నిద్రలో కాళ్ళు పిక్కలు, నరాలు ఇవి పట్టేస్తూ ఉండేయండి. వాటికి అయితే మెడిసిన్స్ అయితే ఇచ్చారు, కానీ sciatica కి డోలో అయితే వేసుకోమన్నారు. తర్వాత 6th మంత్లోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ యాంటీనాటల్ ప్రొఫైల్ 2 అని టెస్టులు చేశారండి. మళ్ళీ షుగర్ టెస్ట్, బ్లడ్ టెస్టులు, ఇంకా HIV, hepatitis ఈ టెస్టులేనండి. ఇవి కూడా అంతా నార్మల్గానే ఉన్నాయండి. ఇంకా 6th మంత్లోకి ఎంటర్ అయ్యాక pelvic pain అనేది ఎక్స్పీరియన్స్ చేశానండి. మామూలుగా ఉండదు. పడుకున్నా కానీ పెయిన్, లేవాలన్నా కానీ పెయిన్. పడుకోవటానికి మా వారు హెల్ప్ కావాలి, లేవాలన్నా మా వారు హెల్ప్ కావాలి, వాష్రూమ్కి వెళ్ళాలన్నా కానీ మా వారు హెల్ప్ కావాలి, కూర్చొని లేవాలన్నా కానీ మా వారు హెల్ప్ కావాలి. ఇదండి అప్పుడు నా పరిస్థితి. కుదిరితే సపరేట్ వీడియో అయితే చేస్తానండి pelvic pain గురించి.
ఎందుకంటే నాకు కుదరట్లేదు బాబు వల్ల వెంట వెంటనే వీడియోస్ అనేది పోస్ట్ చేయటం. ఇంట్లో పనులు నేనే చేసుకోవాలి, బాబుని నేనే చూసుకోవాలి, వీడియోస్ అనేవి వచ్చి రానట్టుగా నేనే ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఉన్నవి సరిపోనట్టు మళ్ళీ round ligament pain అండి. పొట్టకి అటు సైడ్ ఇటు సైడ్ నుంచి బాగా లాగేస్తా అట్లా ఉండేయండి. పడుకున్నప్పుడు అయితే మరీ ప్రెగ్నెన్సీ పిల్లోస్ కొందామా అని కూడా ఆలోచించాను, కానీ నాకెందుకో కొనాలని మనసు అయితే ఒప్పలేదండి. అందుకని చెప్పేసి పిల్లోస్ అటు ఇటు చుట్టూతా పెట్టుకొని అయితే చక్కగా అయితే పడుకునేదాన్నండి. పగలు మ్యాక్సిమం అసలు పడుకునేదాన్ని కాదండి. పడుకున్న 1 గంట 2 గంటలు అంతే. నైట్ అయితే చక్కగా 10 అట్లా పడుకొని మార్నింగ్ 5:30 5కి అట్లాగైతే లేచేదానండి. ఎన్ని పెయిన్స్ ఉన్నా కానీ వాటిని డైవర్ట్ చేయడానికే మా వారు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. అట్లాగే సరదాగా ఒకరోజు జవాన్ మూవీకి అయితే వెళ్ళొచ్చాం ఆ రోజు. ఇంకా cravings విషయానికి వస్తే ఫుడ్ ఒకటే కాదండి, మల్లెపూ స్మెల్ అయితే నాకు తెగ లాగేస్తూ ఉండేదన్నమాట. సాయంత్రం పూట అట్లాగ ఇళ్ళ మధ్యలో walking అట్లాగ వెళ్ళి వస్తూ ఉంటే మా వారికి చెప్తే మా వారు ఎవరికి తెలియకుండా <laughs> కోసిచ్చిన ఫ్లవర్ అనమాట అండి ఇది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తెగ తినాలనిపించేదండి. మా వారికి తెలియకుండా 2-3 టైమ్స్ అయితే ఫుల్గా తిన్నానండి నేను మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని. అదొక ఫీలింగ్ బాగుంటుంది, అనుకున్నది కోరుకున్నది మనసుకి తినాలనిపించింది తింటే. తర్వాత బయట అసలు తినకూడదు second trimester అని ఫిక్స్ అయ్యాను కదండి. బిస్కెట్స్ తినాలనిపిస్తూ ఉండేది. గోధుమ బిస్కెట్లు ట్రై చేసుకుని మళ్ళీ మొత్తం లాగిచ్చేసాను. తర్వాత మెయిన్గా నాకు 6th మంత్లో ఫుల్ క్రేవింగ్ పులిహోర మీదండి. ఇంట్లో చేసుకుని తిన్నా కానీ సాటిస్ఫై అయితే అవ్వలేదండి నేను. అప్పుడు అక్కడ బుజ్జ ఆంటీ అని ఉండేవాళ్ళు అనమాట అండి, మేము రెంట్కున్న ప్లేస్లో. ఆంటీకి చెప్తే ఆంటీ చేసి పంపించారండి. అది తిన్నా కానీ అప్పుడు చక్కగా హాయిగా అనిపించింది. ఇంకా ఏది తినాలనిపించినా కానీ ఇంట్లోనే చేసుకుని అయితే తినేదానండి. అసలు నాకు 6వ నెల అయితే నా మెయిన్ క్రేవింగ్ వచ్చి తాటికాయలండి. చిన్నప్పుడు తిన్న కాల్చుకొని తిన్న తాటికాయలు, తాటి చేప, ఈ cravings ఎక్కువ ఉండేవి. మా వారిని పట్టి పట్టి ఆ తాటి చెట్ల చుట్టూతా తిరిగి తాటికాయలు ఏరుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి స్టవ్ మీద కాల్చుకొని, ఇంటిది చిన్నప్పుడు అయితే చక్కగా పుల్లల పొయ్యిలు అట్లా ఉండేవి కాబట్టి ఆ టేస్ట్ బాగుండేది. కానీ ఇప్పుడు దొరకట్లేదు కదా, అంటే ఇప్పుడు ఎక్కడా ఉండట్లేదు కదండి, అందరూ గ్యాస్ సిలిండర్సే వాడుతున్నారు కదా. ఆ టేస్ట్ అయితే ఎక్స్పీరియన్స్ చేశాను కానీ పుల్లలు పెట్టి కాల్చి బొగ్గుల మీద కాల్చిన టేస్ట్ అయితే చాలా మిస్ అయ్యానండి. తర్వాత నా మెయిన్ క్రేవింగ్ ఫస్ట్ మామిడికాయ పచ్చడి, తర్వాత తాటికాయలు, తర్వాత ఈత పళ్ళు అనమాట. ఈతకాయలు అంటాము, ఈత పళ్ళు అని కూడా అంటారు కొంతమంది. అవి కూడా తెప్పించుకొని అయితే తిన్నానండి. ఏం తిన్నా ఎలా తిన్నా మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకొని తిన్నానండి. బయటది అసలు తినలేదు. మూవీకి వెళ్ళినా కానీ కూడా అక్కడ ఏం తినలేదు నేనైతే. షుగర్ లెవెల్స్ అనేవి, అదే గ్లూకోజ్ లెవెల్స్ అనేవి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఒకవేళ ఎప్పుడన్నా ఎక్కువగా అనిపించినప్పుడు నేనేం తిన్నాను ఫుడ్ అనేది క్రాస్ చెక్ చేసుకునేది అనమాట. ఫ్రూట్స్ తింటే పెరుగుతుందా, ఏం తింటే పెరుగుతుంది అనేది. కొన్ని కొన్నిసార్లు ఇంట్లో స్వీట్స్ ఏదైనా చేసుకొని తిన్నప్పుడు అప్పుడు కూడా గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉండేయండి. అప్పుడు ఆ నైట్కి ఏంటంటే ఆల్టర్నేటివ్గా గోధుమ రవ్వ ఉప్మా, వెజిటేబుల్స్ వేసుకొని తినేదానండి. నాతో పాటు నేను ఏది తింటా నాతో పాటు మా వారు కూడా అదే తినేవాళ్ళు. నా ఎంటైర్ ప్రెగ్నెన్సీ జర్నీలో నాకు నా second trimester అంటేనే చాలా ఇష్టం అండి. ఎందుకంటే పొద్దున్నే నేను మా వారు కలిసి walking కి వెళ్ళేవాళ్ళం. మా వారు హనీ వాటర్ ఇచ్చేవాళ్ళు, dry fruits ఒలిచి ఇచ్చేవాళ్ళు. మధ్యాహ్నం భోజనం ఇద్దరం కలిసి చేసేవాళ్ళం. నెక్స్ట్ ఈవినింగ్కి వచ్చేసరికి మళ్ళీ మా వారు వర్క్ నుండి వచ్చేవాళ్ళు త్వరగా, మళ్ళీ walking కి వెళ్ళేవాళ్ళం. చక్కగా హ్యాపీగా ఉండేది.
sciatic.
Sciatic pain, pelvic pain అట్లా ఏమన్నా కానీ నాకు అంత అనిపించేది కాదండి. మ్యాక్సిమం నా మైండ్ అంతా ఫ్రీగా ఉండేది, చాలా హ్యాపీగా ఉండేదాన్నండి. ఇద్దరం కలిసి బయటికి కూరగాయలు కానీ, తర్వాత పాలు తెచ్చుకోవటానికి అట్లా వెళ్తూ ఉండేవాళ్ళం అండి. చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు నా second trimester. ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది అని చాలామంది అంటారు కదండి ప్రెగ్నెన్సీ జర్నీ అనేది. నా జర్నీ అయితే ఇలా ఉందండి. మీ జర్నీ ఎలా ఉందో, ఇట్లానే ఉందా లేకపోతే వేరే రకంగా ఏమన్నా ఉందా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. టైం ఉండి కుదిరితే వీలైతే. Thank you so much for watching అండి. నీళ్ళు ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ అండి. మీ జర్నీ కూడా మంచిగా, హెల్తీగా, హ్యాపీగా సాగాలని కోరుకుంటున్నానండి. మేము కూడా తల్లిదండ్రులం అవ్వాలి అని ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ ఆశ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేమతో మీ SuRaajan.